Praise the Lord. శ్రమకాలంలో నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వైదు చేతవాని వాడవగుదు అని దేవుడి వాక్యం. శ్రమకాలంలో కృంగుతున్నావా? దేవుడి వైపు చూస్తే ధైర్యాన్ని తెచ్చుకుంటున్నావా? శ్రమలో నేను నీకు తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేశానని దేవుడి వాక్యం సెలవిస్తుంది. శ్రమకు లొంగక కృంగిపోక ఉన్న యోసేపును జ్ఞాపకం చేసుకోండి. మన భక్తులను జ్ఞాపకం చేసుకొని అగ్నిగుండమును సింహాల బోన్లను ఎదిరించారు, యెరికో కోటగోడలు కూల్చారు. దేనికి బెదరలేరు వాళ్ళు, ధైర్యశాలుగా నిలబడ్డారు. ఎందుకంటే పరాక్రమశాలి అయిన మన దేవుణ్ణి వారు విశ్వసించారు, వారు నమ్మారు. శ్రమకాలంలో ఎప్పుడు మనం కృంగిపోకూడదు, ధైర్యంగా నిలబడాలి. శ్రమను మన కాళ్ళ కింద ఉంచాలి. అల్పకాలం శ్రమలవి, మన వెంట రానివి, మన వెంబడి రానివి. కాబట్టి మన పైనున్న వాటిని వెతుకుచు ధైర్యం కలిగి ఉండాలి. పిరికివానికి దేవుని రాజ్యంలో స్థానము లేదు. భయపడటం వలన మనుషులకు ఉరి వచ్చును. కాబట్టి ఎప్పుడు మనం భయపడకూడదు, దేనికి భయపడకూడదు. నిజాయితీగా దేవుణ్ణి న్యాయ ప్రకారంగా ప్రేమిస్తున్న దేవుణ్ణి మనము ఆయన నమ్మకంతో, విశ్వాసంతో, భయభక్తులు కలిగి ఆయనను సేవించి ప్రేమించినట్లయితే శ్రమ ఏ పాటిది, శ్రమ ఎంతటిది, ఆయన ఒక్కసారి చూస్తే చాలు. యోసేపును అదేవిధంగా యోసేపు విషయంలో దేవుడికున్న సంకల్పము, ఆ సంకల్పం నెరవేరేంత మట్టుకు యోసేపు శ్రమలని అనుభవించాడు. కానీ దేవుడి సంకల్పం ఒక రోజు నెరవేరి నెరవేరింది. ఆయన ఉన్నత స్థితిలో దేవుడు ఉంచాడు. కాబట్టి శ్రమకాలంలో ఎప్పుడూ కృంగిపోకూడదు. ధైర్యంగా దేవుణ్ణి ప్రార్థించు, శ్రమను ధైర్యంగా ఎదుర్కో, ప్రార్థనలో పోరాడి. Praise the Lord.